వినుకొండ పట్టణంలోని తిమ్మాయపాలెం రోడ్లో ఉన్న ఈద్గాకు నలభై లక్షల నిధులతో నిర్మించనున్న ప్రహరీ గోడ నిర్మాణ పనులకు M P Lavu Srikrishnadevarayalu, chief M L A G V Anjaneyulu, G D C C bank chairman Makkena మల్లికార్జునతో కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ముస్లిం మైనార్టీల అభివృద్ధికి ఎన్డీఏ ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. మైనార్టీలకు విదేశీ విద్యా పథకం, ఆడపిల్లల పెళ్లి సహాయం, వక్ఫ్ బోర్డు రక్షణ తదితర కార్యక్రమాలను టీడీపీ ప్రభుత్వం అమలు చేసినట్లు వారు పేర్కొన్నారు.
ఇక్కడ కాంపౌండ్ వాల్ నిర్మాణం ఈద్గా అభివృద్ధి చేయాలని గతంలో మత పెద్దలందరూ కోరి ఉన్నారు. ఆ రోజు చెప్పాను, ఖచ్చితంగా భవిష్యత్తులో ఎన్డీఏ ప్రభుత్వ అధికారంలోకి వస్తుంది, మేము తప్పనిసరిగా అభివృద్ధిలో భాగం అవుతామని చెప్పి చెప్పడం జరిగింది. ఈరోజు అనుకున్న మాట ప్రకారం, గతంలో ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు ఈ నలభై లక్షల కాంపౌండ్ వాల్ శాంక్షన్ చేయడం జరిగింది. ఈ కాంపౌండ్ వాల్ లేకపోతే ఆక్రమణకు గురవుతా ఉన్నాను స్థలం. ముందు స్థలాన్ని పరిరక్షించుకోవడం, అలాగే కాంపౌండ్ వాల్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ కాంపౌండ్ వాళ్ళకి నలభై లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది. ఈ సందర్భంగా షకీలా దస్తగిరి గారికి, కమిషనర్ సుభాష్ చంద్రబోస్ గారికి కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా. మైనార్టీ సోదరులందరూ కోరేది ఏంటంటే పిల్లల్ని బాగా చదివించండి అని చెప్పేసి మీ అందరినీ కోరుతున్నా. ఆడపిల్లలకి స్కాలర్షిప్, డిగ్రీ, ఇంజనీరింగ్, మెడిసిన్ చదివే వాళ్ళకి, డిగ్రీ గ్రాడ్యుయేషన్ చేసే వాళ్ళకి, పీజీ చదివే వాళ్ళకి ఈ స్కాలర్షిప్ అందించడం జరుగుతుంది. ఒక్కొక్కరికి ఐదు వేలు చొప్పున ఆడపిల్లలకి స్కాలర్షిప్ అందించడం జరుగుతుంది. అందులో మార్కులు బాగా వచ్చిన వాళ్ళని సెలెక్ట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. ముందు దరఖాస్తులు మసీదుల ద్వారా దరఖాస్తులు స్వీకరించి మన ఫౌండేషన్ ఆఫీస్కి పంపించాల్సిందిగా ఈ సందర్భం కోరుతున్నా.
కబరిస్తాన్ గురించి అడిగారు, కాంపౌండ్ వాళ్ళ గురించి అడిగారు. తప్పకుండా దాన్ని చేసేదిగా కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే కబరిస్తాన్లో ఎవరో వెళ్ళి, మీ తెలుసు ముస్లిమ్స్ ఎంత మతపరంగా కానీ అలవాట్ల పరంగా కానీ ఎంత కఠినంగా ఉంటారు, శుభ్రంగా ఉంటారని మనందరికీ తెలుసు. దాంట్లో వెళ్ళి ఎవరో పాడు చేస్తూ ఉంటే అది క్షమించరానిది. తప్పకుండా అది చేయ బాగు బాగు చేయవలసిందే, దాన్ని కట్టడి చేయవలసిందే, తప్పకుండా చేస్తాం, దానికి రెండోది లేదు. ఇంటర్ కాలేజ్ గురించి అడిగారు, తెలుసు స్టాటిస్టిక్స్, నేను కమిటీలో మెంబర్ని. ముస్లిమ్స్లో అత్యధి అత్యధికంగా డ్రాప్ అవుట్స్ నైన్త్ క్లాస్లో టెన్త్ క్లాస్లో ఎవరికైతే ఉందంటే ముస్లిమ్స్లోనే ఉంది. టెన్త్ తర్వాత చదవట్లేదు. సరే, ఈ ఇంటర్మీడియట్ కాలేజ్ పెట్టడానికి మేము లోకేష్ గారిని అడుగుతాం, తప్పకుండా పెట్టించడానికి ప్రయత్నిస్తాం.
మన ఎంపీ గారు ఆల్ ఇండియా లెవెల్ ఆ కమిటీలో మెంబర్గా ఉన్నారు. అన్ని అన్ని కార్యక్రమాలు మీకు సంబంధించినటువంటి కార్యక్రమాలు ఇక్కడ ఏపీలోనే కాకుండా అవసరమైతే భారతదేశ వ్యాప్తంగా కూడా మనకు ఉన్నటువంటి సమస్యలు కానివ్వండి, ఫండ్స్ కానీ తీసుకొచ్చేటటువంటి అవకాశం, చక్కటి అవకాశం మన ఎంపీ గారికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.